సంపాదించుకున్నాడు ఏకైక వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. అంటే మనం అందరి పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తల యొక్క శ్రమనంతా దోచుకొని, కార్యకర్తల యొక్క శ్రమను, కార్యకర్తల యొక్క నిజాయితీని, కార్యకర్తల్లో ఉన్నటువంటి మొత్తం వాళ్ళందరినీ కూడా వాడుకొని చంద్రబాబు నాయుడు గారు సొంత ఆస్తులు పెంచుకోవడానికి ప్రయత్నం చేశాడే కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలే. ఆయన అరెస్ట్ అయినాడంటే కారణం ఏంది? అతను చేసినటువంటి తప్పుల వల్ల అరెస్ట్ లోపల పోయినాడు. కాబట్టి దానికి అతనే బాధ్యత వహించుకోవాలి. ఇట్లా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిందలేస్తా వస్తున్నారు. కాబట్టి సొంత ఆస్తులు పెంచుకునేటువంటి చంద్రబాబు నాయుడుకి ఓట్లేస్తారా? రాష్ట్రంలో కానీ రాష్ట్రాన్ని ఏ విధంగానే ముందు తను చెప్పిన మాట ప్రకారం నవరత్నాలలో ఏ పథకం కూడా మిస్ కాకుండా ప్రజల ఆర్థిక స్థితులను బాగు చేసి ప్రజలను ఆర్థికంగా పైకి తీసుకుపోవాలని భావించేటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా? చూడండి, సొంత ఆస్తులు ఒకటి పెంచుకుంటే ప్రజల ఆస్తులు పెంచాలని ఒకరు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడిగా గుర్తింపునటువంటి మన హృదయాల్లో పటిష్టంగా, హృదయంగా, శాశ్వతంగా నిలిచిపోయేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధమా? కాబట్టి అట్లాగే మన కమలాపురం నియోజకవర్గంలో మనకు అందుబాటులో ఉండి మనలో ఒకరిగా, మన కుటుంబంలో ఒక సభ్యుడిగా అందరిలో మెలిగిపోయి నియోజకవర్గాన్ని ఒక శాంతియుతంగా ఒక కుటుంబ సభ్యులాగా అందరికీ ముందుకు తీసుకెళ్తూ ఎవరినే కానీ ఎక్కడ కూడా చిన్న బాధ పెట్టకుండా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారిని రాబోయేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా ఒక మంచి శక్తుల్లాగా తయారై ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆశీర్వాదం సార్కి అందజేసి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించేటువంటి బాధ్యత మనమంతా తీసుకోవడానికి సిద్ధమా?